హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఈ వీడియోలో సత్యలక్ష్మి సంధ్యాలక్ష్మి సదాలక్ష్మి నోము గురించి డీటెయిల్గా సౌజన్య హుజరాబాద్ గారు కోరడం జరిగింది. అందుకే డీటెయిల్గా ఈ వీడియోలో మీ అందరి కోసం కూడా తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఈ నోముకి 3 ప్లేట్లు కావాలండి. ట్రేలు కానీ ప్లేట్లు కానీ మాత్రమే తీసుకోవాలి. బుట్టలు, సర్వలు అంటే కొంచెం గిన్నెలు లాంటివి అయితే సఫిషియెంట్గా ఉండదు. మూడు ప్లేట్లలో కూడా తప్పకుండా ఇట్లా 2 జాకెట్ ముక్కలు, 2 కుడుకలు, కుడుకలలో ఒక్కొక్క పోక వక్క, ఇది కంపల్సరీ ప్రతి ఒక్క ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. పసుపు కుంకుమ ప్యాకెట్. ఓకే, సత్యలక్ష్మి ప్లేట్లో కుంకుమ భరణ, కుంకుమ పోసి పెట్టుకోవాలి. సదాలక్ష్మి ప్లేట్లో 13 గాజులు పెట్టుకోవాలి. సంధ్యాలక్ష్మి ప్లేట్లో 2 మాణిక్యాలు, అంటే ఇత్తడివి కానీ మట్టివి కానీ వెండివి కానీ మన ఇష్టానుసారం పెట్టుకోవచ్చును. ఈ 3 ప్లేట్లకు కలిపి ఒకటే గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఈ సత్యలక్ష్మి ప్లేటు కుంకుమ మనకే ఉంటుంది, కుంకుమ భరణి ఉన్న ప్లేటు మనకే ఉంటుంది. సదాలక్ష్మి గాజులు ఉన్న ప్లేటు అమ్మకు కానీ అమ్మమ్మకు కానీ పెద్దమ్మకు కానీ ఇవ్వాలి నోముకున్నాక. సంధ్యాలక్ష్మి ప్లేటు మన ఆడబిడ్డకి కానీ బిడ్డకి కానీ ఇవ్వాలండి. నోము వాయనం ఇచ్చేటప్పుడు వత్తులు వేసుకొని నూనె పోసి దీపాన్ని ముట్టించి ఇవ్వాలండి. దీంట్లో ఇంకా మన ఇష్టానుసారం మన ఓకే వీలైతే బట్టలు కూడా, చీరలు కూడా యాడ్ చేసి పెట్టుకోవచ్చు. కొంతమంది ఈ కుడుకలలో ఒక కుడుకలో పసుపు కొమ్ము, ఒక కుడుకలో పోకవక్క వేయాలని చెప్పారు. బట్ నేనైతే పోకవక్కలు వేసి చూపిస్తున్నాను. కొందరు పసుపు కొమ్ము ఒక దాంట్లో, పోకవక్క కూడా ఒక దాంట్లో వేసుకొని నోముకుంటున్నారని అయితే చెప్పారు. సో నేనైతే పోకవక్కలు వేశాను. ఇంకా ఏదైనా నోము గురించి మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను ట్రై చేస్తాను ఆ వీడియో చేయడానికి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe my channel. Thank you.